Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయేది ఏంటంటే godhuma Pindi tho bonda. First of all 1 glass godhuma pindi తీసుకున్నాను. అలాగే 1 గ్లాస్ పుల్లటి పెరుగు తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా బీట్ చేస్తూ చేస్తూ ఉండండి, సాఫ్ట్గా అయిపోతుంది పెరుగు. ఇప్పుడు మనం godhuma pindi ఎంత తీసుకుంటామో పెరుగు కూడా అంతే తీసేసుకోవాలి. సో నేను godhuma pindi 1 గ్లాసే తీసుకున్నాను కాబట్టి పెరుగు కూడా 1 గ్లాస్ తీసేసుకొని వేసేసుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే కొన్ని వాటర్ కూడా వేసేసుకొని కలపొచ్చు. మరీ ఎక్కువగా మెత్తగా కావద్దు పిండి, ఎందుకంటే బోండా సరిగా రాదు. కొంచెం మనం వాటర్ వేసేసుకునే కొన్ని హాట్ వాటర్ వేసుకొని ఫ్లఫీగా మంచిగా వస్తుంది బోండా, టేస్ట్ కూడా బాగుంటుంది, సేమ్ మైదాతో చేసిన ఫీల్ వస్తుంది. సో నేను కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. అలాగే చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే జీలకర్ర, చిన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నా, చూపిస్తా చూడండి. మామూలుగా సోడా ఉంటే సోడా కూడా వేసేసుకోండి. సో నేను ఇవి వేసేసుకొని ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా బీట్ చేస్తూ ఉండాలి పిండిని. మామూలుగా ఫస్ట్ రౌండ్గా రోల్ చేసి మళ్ళీ బీట్ చేస్తూ ఉండాలి. ఇలా చేసి ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఎంతసేపు పక్కన అంటే మామూలుగా మూత పెట్టేసి ఉంచితే అంత బెటర్. నేనైతే 2 అవర్స్ పెట్టుకున్నా. 2 అవర్స్కి చాలా టేస్ట్ పులుస్తుంది పిండి, చాలా టేస్ట్ ఉంటుంది. వేడి వాటర్ ఎందుకు పోయా అన్న అంటే వేడి వాటర్తో ఇంకా తొందరగా బ్లఫీ అయి పులుస్తుంది అన్నమాట. సో నేను ఇలా బీట్ చేసేసి పక్కన పెట్టేశాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి ఆయిల్ వేసాను. మనం ఆయిల్ ఎంత వేసుకోవాలంటే మామూలుగా బోండా మునిగే అంత వేసేసుకొని ఆయిల్ వేడి కాగానే సిమ్లో పెట్టేసి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. చూడండి, ఆయిల్ ఎక్కువ వేడైంది, సో అందుకే మీడియం ఫ్లేమ్లో కాల్చాను. సో కన్సిస్టెన్సీ అనేది ఇలా అయిన తర్వాత మనం ఇప్పుడు స్పూన్తో తీస్తున్నా చూడండి. స్పూన్తో తీసేసి ఆ స్టెయినర్లో వేస్తున్నా. మామూలుగా ఆ స్టెయినర్లో కొంచెం సేపు ఉంచి ఆ స్టెయినర్ ఒక గిన్నెలో పెడితే ఏమైనా ఆయిల్ ఉన్నా కూడా అందులో వెళ్ళిపోతూ ఆ బౌల్లో పడిపోతుంది. సో నేను ఇంకొక బ్యాచ్ కూడా వేస్తున్నా చూడండి. అలాగే చాలామంది నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, మహా అయితే ఏముంది, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.